సార్ నమస్తే.
నమస్తే.
ఈ ధర్మస్థలలో కొత్త వార్త మళ్ళీ బయటకు వచ్చింది. అటు భీమా ఎవరైతే ఉన్నారో అతన్ని కొంతమంది తమిళ వాళ్ళు కలిసి ఇలా చెప్పమన్నారని ఒక వార్త వచ్చింది. అయితే అలాగే అసెంబ్లీలో అయితే దీన్ని ఇంకా క్లోజ్ చేశారని చెప్పి సిట్ కూడా యాక్టివ్గా లేదని వార్తలు ప్రచారం అయితే జరుగుతుంది. అక్కడ ఏం జరుగుతుంది సార్ అసలు?
ధర్మస్థలలో రెండు సంచలనమైన విషయాలు చోటు చేసుకున్నాయి. ఒకటి ఏంటంటే, ఈ భీమా ఎవరైతే ఉన్నారో అతను ఒక సంచలనమైన విషయాన్ని బయట పెట్టాడు. ఇది నేను వాలంటరీగా నా అంతటి నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వలేదు. కొంతమంది తమిళ గ్రూపు సంబంధించిన వ్యక్తులు నా దగ్గరకు వచ్చి ఇలా నువ్వు చెప్పు, మాస్ బరియల్ జరిగిందని చెప్పు, వందల మంది శవాల్ని అక్రమంగా అక్కడ పూడ్చానని చెప్పని నన్ను బెదిరించారు, దానివల్లే నేను వచ్చి ఇక్కడ చెప్పాను అని చెప్పినట్టుగా వార్తలు బయటకు వచ్చాయి. అయితే దీని మీద సిట్టు మాట్లాడింది, మాకు తెలిసి అలాంటివి ఏమి జరగలేదు, అలాగా ఏమి భీమా మాకు చెప్పలేదు, కంప్లైంట్లో కూడా అట్లా చెప్పలేదు అని సిట్టు అధికారులు మీడియాకి తెలియజేశారు. ఇది వైరల్ అవుతుంది అన్నమాట ఈ విషయాలకు సంబంధించి. ఇక రెండవది ఏంటంటే, దీని మీద అసెంబ్లీలో నిన్న పెద్ద రగడే జరిగింది. దాదాపు 30 నిమిషాల పాటు కర్ణాటక అసెంబ్లీ వాయిదా పడింది. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన సునీల్ కుమార్ అండ్ అశోక్ ఇద్దరు కూడా నాయకులు తీవ్రంగా ఈ ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. ఎందుకంటే అక్కడ ఉప ముఖ్యమంత్రి డికే శివకుమారే స్వయంగా దీని వెనుక కుట్ర ఉంది, ధర్మస్థలకి వ్యతిరేకంగా కుట్ర ఉంది, ధర్మాధికారి వీరేంద్ర హెగ్డేకి వ్యతిరేకంగా కుట్ర ఉంది ఈ కేసులో అని ఆయనే చెప్పడంతో బీజేపీ వాళ్ళకి అది కలిసి వచ్చిందనమాట. దాంతో వాళ్ళు తీవ్రంగా విరుచుకుపడ్డారు. మీరే చెప్పారు కదా కుట్ర ఉందని, ఆ కుట్రని బయట పెట్టానని. కానీ పరమేశ్వర్ ఏం చెప్తున్నాడంటే, పరమేశ్వర్ అంటే అక్కడ హోంశాఖ మంత్రి, ఆయన ఏం చెప్తున్నాడంటే ఇది కుట్ర కాదా, నిజముందా లేదా అనేది సిట్టు రిపోర్టు రావాలి, ఎఫ్ఎస్ఎల్ సంబంధించి కూడా రావాలి, నివేదిక రావాలి, ఇవన్నీ కూడా 3 నెలలు పడుతుందని సిట్టు చెప్పింది. మేమైతే త్వరగా ఇమ్మని చెప్తున్నాము, మ్యాక్సిమం 1 మంత్లో రిపోర్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఒకవేళ ఇది నిజమైతే ధర్మస్థలకు సంబంధించి అక్కడ మిస్ అయిన అమ్మాయిల కుటుంబాలకి న్యాయం జరుగుతుంది. ఒకవేళ ఇది నిజం కాకపోతే ధర్మస్థలకి ఇంకా మంచి పేరు వస్తుంది కదా, అక్కడ ఏమి జరగలేదని ప్రూవ్ అయిపోతుంది కదా, కాబట్టి మీరెందుకు టెన్షన్ పడుతున్నారు, ఆగండి మీరు అని బీజేపీని పరమేశ్వర్ రిక్వెస్ట్ చేశాడు అనమాట. సో అదే మాట నిన్న ఈయన కూడా చెప్పాడు, డికే శివకుమార్ కూడా బీజేపీ వాళ్ళకి ఏం చెప్పాడంటే, మీరు ఆగండి, రిపోర్ట్లు వచ్చే వరకు ఆగండి, ఇన్ని రోజులు ఓపిక పట్టారు కదా, కొంతకాలం ఓపిక పట్టండి, కుట్ర ఉంటే కుట్ర బయటకు వస్తుంది, లేదు దీంట్లో ఏమన్నా నిజంగా అమ్మాయిలు అక్రమంగా అక్కడ ఎవరైనా రేప్ చేసి చంపి బాడీని తనకు అప్పగించుంటే అది కూడా బయటకు వస్తుంది అనేది వీళ్ళు చెప్పారన్నమాట. అయితే ఆ ప్రెజర్ వల్ల ఏమైందంటే ముందు రిపోర్ట్ బయట పెట్టండి, అంతవరకు ఆపండి అని బీజేపీ వాళ్ళు ప్రెజర్ చేశారు. ఈ ప్రెజర్తో ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ నిర్ణయం ఏంటంటే టెంపరీగా దీన్ని ఆపేసి ముందు ఎఫ్ఎస్ఎల్ నివేదికని వచ్చిన తర్వాతే కంటిన్యూ చేద్దామన్న కార్యక్రమం అయితే చేస్తున్నట్టుగా వస్తుంది. అంటే ఇక్కడ పరమేశ్వర్ ఏం చెప్తున్నాడంటే ఇందులో కొన్ని ఎముకలు అయితే దొరికాయి, 2 చోట్ల ఎముకలు దొరికాయి, కపాలం దొరికింది. దీంతో పాటు మట్టిని కూడా మేము సేకరించాం. ఎందుకంటే అక్కడ లేటరైట్ సాయిల్ అంటారు, ఆ లేటరైట్ సాయిల్లో యాసిడ్ ఉంది. యాసిడ్ వల్ల ఎముకలు కరిగిపోయి మట్టిలో కలిసిపోయే ప్రమాదం కూడా ఉందని చెప్తున్నారు. అందుకు కూడా దొరకపోయిండొచ్చు. సో మట్టిని కూడా మేము ఈయన చూపించిన 13 స్పాట్లు, 13 ప్లస్ ఏలు బీలు అన్ని కలిపితే మొత్తం 17 చోట్ల తవ్విన మట్టిని కూడా చూస్తున్నాం. ఆ మట్టిలో కూడా ఎముకల అవశేషాలు ఉంటే వాటినప్పుడు డిఎన్ఏ చేస్తాం. డిఎన్ఏ చేస్తే అది ఎవరిది అనేది తెలుస్తుంది. కాబట్టి ఇదంతా చేయడానికి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి టైం కావాల్సి వస్తుంది. కాబట్టి కనీసం మాకు ఒక 20 డేస్ అయినా టైం ఇవ్వండి, మేము దీన్ని బయట పెడతాము, అంతవరకు అయితే సిట్టుని ఆపమని చెప్తాము అనేది పరమేశ్వర్ నిన్న అక్కడ ప్రకటించాడు అనమాట. సో ఈ రెండు ఇప్పుడు సంచలనంగా మారాయి. అంటే ఇప్పటికి కూడా పరమేశ్వర్ చెప్తున్న దాని ప్రకారం ఈ భీమా చెప్పింది నిజమా కాదా అనేది ఇప్పటికి కూడా తేలట్లేదు. కానీ ఈ లోపల రకరకాల పుకార్లు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే భీమా కూడా 2-3 ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చి నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఆ సైట్లంతా మారిపోయింది, భూమి కోతకు గురైంది, తర్వాత అడవి పెరిగిపోయింది, డెవలప్మెంట్ వచ్చింది, అక్కడ కాంక్రీట్ ఇవన్నీ కూడా వచ్చాయి, అందుకని కన్ఫ్యూజింగ్గా ఉంది నాకు. కానీ నేను 13వ సైట్లో మాత్రం నాకు క్లియర్గా తెలుసు, 70-80 శవాలను అయితే అక్కడ పూడ్చిపెట్టానని అతను చెప్తున్నాడు. సో పరమేశ్వర్ చెప్పినట్టు అవేమన్నా ఈ లాటరైట్ సాయిల్ వల్ల కరిగిపోయి మట్టిలో కలిసిపోయి ఉంటే ఆ మట్టిని కూడా ఇప్పుడు తీసుకెళ్లారు కాబట్టి అక్కడ ఎఫ్ఎస్ఎల్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇది ఇంకా కొంతకాలం అయితే డ్రామా నడుస్తుంది. ఈ లోపల ఎఫ్ఎస్ఎల్ నివేదిక వచ్చిన తర్వాత అందులో ఏమన్నా నిజాలు ఉన్నాయనుకుంటే మళ్ళీ ఈ సిట్టుని ముందుకు తీసుకెళ్తారా లేదా ఇక్కడ ఆపేసి ఇతని మీద కేసు పెట్టి భీమాని అరెస్ట్ చేస్తారా అనేది చూడాలి. రెండోది, భీమా తమిళోళ్ళ మీద చెప్తున్నాడు కాబట్టి ఆ గ్రూప్ ఒకవేళ ఆ వార్త నిజమైతే ఆ తమిళోళ్ళు ఎవరు, ఆ గ్రూప్ ఏ గ్రూపు, ఆ విషయాలన్నీ కూడా ఇతను భీమా బయట పెట్టాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు భీమా ఇరుక్కునేట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఆ భీమా చెప్పినట్టు అమ్మాయిల శవాలేవి అక్కడ దొరకలేదు ఇప్పటి వరకు అయితే. ఎందుకంటే అది అమ్మాయిల శవాలు కాదనే వార్తలే వస్తున్నాయి. శవాలంటే ఎముకలు, అమ్మాయిల ఎముకలు కాదనే వార్తలే ఇప్పటి వరకు మేల్ ఎముకలనే వస్తున్నాయి. ఎందుకంటే 14th దగ్గర బయటే భూమి బయటే ఎముకలు కనిపించాయి. అక్కడ ఒక చెట్టుకి ఒక చీర కూడా వేలాడుతుంది. అంటే ఎవరు ఆత్మహత్య చేసుకున్న మగ వ్యక్తి లాగానే ఆ స్కల్లు చూసినా ఎముకలు చూసినా కూడా ప్రైమరీ రిపోర్ట్లో అది మగవాళ్ళదే అనేది వచ్చిందన్నమాట వార్త. కాబట్టి ఇతను కూడా గట్టిగా ఇప్పుడు దొరికినవి అమ్మాయిలవే అని అతను ఇంటర్వ్యూలలో చెప్పట్లేదు భీమా కూడా. సో భీమాలో కూడా కాన్ఫిడెన్స్ తగ్గిపోయినట్టు కనబడుతుంది. గతంలో నేను వందల శవాలు పుట్టాను, ఎవ్రీ మంత్ 2 నుంచి 3 శవాలు నేను ఇక్కడ ఖననం చేశాను, నన్ను బెదిరించారు, సూపర్లైజ్ బెదిరించారు, అందుకే భయపడి 94 నుంచి 2015 వరకు కూడా నేను మొత్తం 19 years పూడ్చాను అని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా లేవు అక్కడ. 95 నుంచి 14 వరకు పూడ్చాడు, అంటే 19 years. So అవి ఇప్పుడు ఏవి దొరకలేదు. అందుకని భీమా